సందర్భంగా కానీ లేకపోతే ఇతర పండుగల సందర్భంగా మందుగుండు సామగ్రి అమ్మితేనే దానికి సదా ఆ, చాలా ఆ, ఆంక్షలు ఉంటాయి, సవా లక్ష ఆంక్షలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ రకంగా తుక్కు దుకాణాలు నడుపుతున్నటువంటి యజమానులు ఈ రకంగా విచ్చలవిడిగా ఏ ఏ విధమైన అనుమతులు లేకుండా నడుపుతూ ఉంటే మరి ఎందుకు వీటి మీద చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు ఆ, అధికార యంత్రాంగం మద్దు నిద్రలో ఉంటా ఉంది? దీనివల్ల ప్రమాదాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ తుక్కు దుకాణాల యొక్క ప్రమాదాలు జరిగినప్పుడల్లా వేల టన్నులు ఈస వాయువులు ఈ ప్రాంతంలో వెదజల్లబడతా ఉన్నాయి. దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు హరించబడతా ఉన్నాయి, పర్యావరణం నాశనం అవుతూ ఉంది. ఈరోజు చూసినట్లయితే లంకెలపాలెంలో జరిగినటువంటి తుక్కు దుకాణం ప్రమాదాన్నే కానీ మనం పరిశీలించినట్లయితే భారీ ఎత్తున ఎగిసిపడుతున్న మంటలు, ఒకవైపు తీవ్రమైనటువంటి దుర్గంధం వెదజల్లబడుతూ, కాలుష్యం వెదజల్లబడుతూ ప్రజలు ముక్కు మూసుకోవాల్సినటువంటి పరిస్థితి. లంకెలపాలెం ప్రాంతాన్ని పూర్తిగా పొగతో ముంచేసినటువంటి పరిస్థితి. ప్రజలు.